కర్ణాటక సంగీతం theory classes third year certificate course theory నేర్చుకుంటున్నాం. ఇందులో డెబ్భై రెండు మేళకర్తల పథకం నిన్న మొదలుపెట్టాం. అందులో పూర్వ మేళకర్తల గురించి తెలుసుకున్నాం. పూర్వ మేళకర్తలంటే అందులో ఆరు చక్రాలు: ఇందు చక్రం, నేత్రచక్రం, అగ్నిచక్రం, వేదచక్రం, బాణచక్రం, ఋతుచక్రం. ఇవి మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఉత్తర మేళకర్తలు లేక ప్రతిమధ్యమ మేళకర్తలు. ప్రతిమధ్యమ అని ఎందుకంటారంటే ఇందులో మా టూ వస్తుంది కాబట్టి, ప్రతిమధ్యమం వస్తుంది కాబట్టి. ఋషి చక్రం ఏడోది. ఇక్కడ ఇందులో ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు ఆరు మేళకర్తలు. సాలగము, జలార్ణవము, జూలవరాశి, నవనీతము, పావని, రఘుప్రియ. ఇవన్నీ ఇందులో ఉండే మేళకర్తలు. ఇక వీటికి వచ్చి స్వరాలు ఎట్లా వస్తాయంటే మనం ముందే చెప్పుకున్నట్టు షడ్జమంలో ఏమీ మార్పు ఉండదు, పంచమంలో కూడా మార్పు ఉండదు. అలాగే మొదటి మూడు చక్రాల్లోనూ అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది చక్రాల్లో శుద్ధ రిషభం మాత్రమే ఉంటుంది. అలాగే గాంధారం వచ్చి ఏడవ చక్రంలో శుద్ధ గాంధారం, ఎనిమిదవ చక్రంలో సాధారణ గాంధారం, ఇవి ఉంటాయి. ఇక్కడ ప్రతిమధ్యమం, ప్రా అంటే ప్రతిమధ్యమం అన్నమాట. అంటే సా వచ్చి షడ్జమము, శుద్ధ రిషభము ఏడవ చక్రంలో, శుద్ధ గాంధారము ప్రతిమధ్యమము పంచమము. అలాగే మనం ముందే చెప్పేసుకున్నట్టుగా ఇక్కడ దైవతము, శుద్ధ దైవతము రెండు మేళకర్తలను ఉంటుంది ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలో. తర్వాత శుద్ధ దైవతం మూడింట్లోనూ, తర్వాత చతుశ్రుతి, తర్వాత షట్రుచి. అలాగే ఇది కూడా మార్పేమీ ఉండదు నిషాదంలో కూడా. శుద్ధ నిషాదము, కైసికి నిషాదము, కాకలి నిషాదము, మళ్ళీ కైసికి నిషాదము, లాస్ట్ రెండు కూడా కాకలి నిషాదాలు. అలాగే ఎనిమిదో చక్రం గవాంబోధి, భవప్రియ, శుభపంతువరాశి, షడ్విధ మార్గిణి, సువర్ణాంగి, దివ్యమణి, ఇవి ఇందులో ఉండే మేళకర్తలు. వీటికొచ్చి మళ్ళీ మనకి స్వరాలు షడ్జము, అలాగే నలభై మూడు నలభై నాలుగులో శుద్ధ రిషభము, మొత్తం నలభై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు కూడా శుద్ధ రిషభమే ఉంటుంది. సాధారణ గాంధారం ఉంటుంది ఇందులో. పైనేమో శుద్ధ గాంధారము ఋషిచక్రంలో, ఇక్కడేమో సాధారణ గాంధారం. ఇక ప్రతి మధ్యమం అన్నిట్లోనూ ఒకటే ఉంటుంది. పంచమంలో కూడా మనకి చేంజ్ ఏమీ లేదు. అలాగే అన్నిటికీ కూడా ఈ దైవతము నిషాదము సేమ్ ఒకటేగా ఉంటాయి అన్ని చక్రాల్లో కూడాను.
ఇప్పుడు తొమ్మిదో చక్రానికి వద్దాం. తొమ్మిదో చక్రం బ్రహ్మచక్రం. ధవళాంబరి, నామనారాయణి, కామవర్ధిని, రామప్రియ, గమనశ్రమ, విశ్వంబరి ఇవి ఇందులో ఉండే మేళకర్తలు. అన్నిట్లోనూ షడ్జము ఒకటే ఉంటుంది. అలాగే ప్రతి మధ్యమం ఉంటుంది, పంచ పంచమం కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ మనకి శుద్ధ రిషభమే ఉంటుంది, అంతర్గాంధారం ఉంటుంది. అంతర్గాంధారం తర్వాత అన్నిట్లలాగానే ఇక్కడ కూడా దైవతము నిషాదము రెండు ఒకటిగా ఉంటాయి. అన్ని చక్రాల్లోనూ దైవతము నిషాదము ఒకటేగా ఉంటాయి. ఇప్పుడు పది దిశి చక్రం. శ్యామలాంగి, షణ్ముఖప్రియ, సింహేంద్ర మధ్యమము, హేమవతి, ధర్మవతి, నీతిమతి ఇవి మేళకర్తలు. వీటికి షడ్జము అలాగే ప్రతి మధ్యమము పంచము అన్నీ మామూలుగానే ఉంటాయి. అట్లాగే దైవతము నిషాదం కూడా సేమ్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకు వచ్చేసి రిషభం మారుతుంది. రిషభం ఇక్కడ శుద్ధ రిషభం కాదు, మొదటి మూడు చక్రాలనే శుద్ధ రిషభం ఉంటుంది. అంటే ఉత్తర మేళకర్తలు కావచ్చు, పూర్వమేళకర్తలు కావచ్చు, దేనికైనా మొదటి మూడు చక్రాల్లో మాత్రమే శుద్ధ రిషభం ఉంటుంది. ఇక్కడ చతుశ్రుతి రిషభం వస్తుంది, సాధారణ గాంధారం వస్తుంది. ఈ రెండే ఇక్కడ చేంజెస్. పదకొండు రుద్రచక్రం. కాంతామణి, వృషభప్రియ, లతాంగి, వాచస్పతి, మేచకళ్యాణి, చిత్రాంబరి. ఈ మేళకర్తలకి షడ్జము, అట్లాగే చతుశ్రుతి, రిషభము, అంతర్గాంధారం, ప్రతిమధ్యమము, పంచమము, దైవతము, నిషాదము ఇవన్నీ కూడా దైవతము నిషాదం మాత్రం మామూలుగానే ఉంటాయి. ఇక్కడ చివరి చక్రం ఆదిత్య చక్రం పన్నెండోది ఇది. సుచరిత్ర, జ్యోతిస్వరూపిణి, ధాతువర్ధిని, నాసికాభూషణి, కోసలము, రసికప్రియ ఇవన్నీ కూడా మేళకర్తలు. షడ్జము, షట్రుచి, రిషభం వస్తుంది. అట్లాగే అంతర్గాంధారం లాస్ట్ రెండు చక్రాలు ఎప్పుడు అంతర్గాంధారమే ఉంటుంది. ప్రతి మధ్యమం మామూలే, పంచమం మామూలే. అట్లాగే దైవతము నిషాదాలు కూడా వాటిలో ఏ మార్పు ఉండదు అన్ని చక్రాల్లోనూ. ఇది ఒకసారి మీరు చూసి నోట్స్ రాసుకుంటే లేదా వింటున్నప్పుడు నోట్స్ రాసుకున్నా చాలా ఈజీగా ఉంటుంది మీకు గుర్తుపెట్టుకోవడానికి కూడా. ఒకసారి అందరు కూడా వినేటప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. రాసిన తర్వాత మళ్ళీ నోట్స్ ఒకసారి చూసుకోండి. తర్వాత వీడియో వింటూ కూడా నోట్స్ చెక్ చేసుకోండి, ఈజీగా గుర్తుండిపోతాయి అన్నీను. Thank you for watching.